వంతల చిన్నంనాయుడు, పాంగి సోమరాజు అనే ఇద్దరు. వంతల చిన్నంనాయుడు గాలికొండ దళం మెంబర్గా పనిచేశాడు. గాలికొండ దళ సభ్యుడిగా పనిచేయడం జరిగింది. చాలా అఫెన్సెస్లో ఉన్నాడు. అది ఒకసారి జస్ట్ ఎగ్జాక్ట్ డీటెయిల్స్ మీకు 2 నిమిషాల్లో చెప్పడం జరుగుద్ది. ఇతను యొక్క అనారోగ్య కారణాల వల్ల, కుటుంబ కారణాల వల్ల వచ్చి మా దగ్గర సరెండర్ అవడం జరిగింది. అలాగే పాంగి సోమరాజు, ఇతను 19 సంవత్సరాలు. ఇతను కుడుముసార పంచాయతీ, చింతపల్లి మండలం, అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధికి సంబంధించిన వ్యక్తి. ఇతను కోరుకొండ దళంలో బాలుడుగా ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి సరంజామా అంతా అందిస్తూ వాళ్ళకి చిన్న చిన్న బ్లాస్టింగ్లకి మెటీరియల్, లేకపోతే అక్కడ యాంబుష్ పాయింట్లో వాళ్ళకి సమాచారాలు ఇస్తూ ఉండేవాడు. ఇతను కూడా పెద్దల యొక్క కౌన్సిలింగ్ వల్ల కానీ అన్నీ కానీ ఆ మార్గాన్ని విడిచి మన దగ్గరికి రావడం జరిగింది. అదే మాదిరిగా పాంగి చంటి, పాంగి రాంబాబు అని వీళ్ళు గాలికొండ ఏరియాలో దళ సభ్యులుగా, మిలిషియా సభ్యులుగా పనిచేశారు. వీళ్ళు కూడా చాలా అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీరందరూ కూడా వారి యొక్క కుటుంబ ఆరోగ్య ఇతర మంచి సన్మార్గంలో నడవాలని నిశ్చయించుకుని మా దగ్గరికి వచ్చి సరెండర్ అవటం జరిగింది. Thank you. బాబాయ్ డైరెక్ట్ కొట్టేస్తున్నారు. Any questions? Any questions? మొన్న రాత్రి మనకి అక్కడి నుంచి రావడం జరిగింది. వాళ్ళు ట్రావెల్ చేసుకుని మార్నింగ్ వచ్చారు. ఈరోజు మీకు ప్రొడ్యూస్ చేస్తాం. మొత్తం చిన్నంనాయుడు 6 మేజర్ అఫెన్సుల్లో పాల్గొన్నారు. మొదటి అఫెన్సు ఈ తీముల బందలో అప్పలనాయుడు ఇంటి మీద కరువు దాడిలో పాల్గొన్నాడు. తర్వాత రెండోది 2009 సంవత్సరంలో లంకపాకల రోడ్డు వర్క్ని చెట్లు కొట్టి రోడ్డుని పాడు చేయడం దానిలో పాల్గొన్నాడు. తర్వాత సెల్ టవర్ బ్లాస్టింగ్లో ఒక దానిలో ఉన్నాడు. కాఫీ గోడౌన్ బ్లాస్టింగ్లో ఉన్నాడు. తిములబంద కాఫీ గోడౌన్, లంకపాకల కాఫీ గోడౌన్ బ్లాస్టింగ్లో ఉన్నాడు. తర్వాత 2013లో ఈ కొర్ర నాగేశ్వరరావు అని తిములబంద ఫారెస్ట్ సేల్స్మెన్ మీద ఇంటి మీద కరువు దాడిలో పాల్గొన్నాడు. వీళ్ళు పాంగి చంటి, పాంగి రాంబాబు ఒక 2 అఫెన్స్లో 2011, 2012 కాఫీ గోడౌన్ బ్లాస్టింగ్స్లో, లంకపాకల కాఫీ గోడౌను, తిములబంద కాఫీ గోడౌన్ బ్లాస్టింగ్స్లో వీళ్ళు పాల్గొనున్నారు. ఈ పాంగి సోమరాజు 2010లో Kudumusara vice president Korra Chinnaiah murder కేసులో పాల్గొన్నాడు. అలాగే 2015లో ఒకటి ఈ జీమాడుగుల గుదలాం వీధి మీద దాడిలోను, తర్వాత గుదలాం వీధి ఆశ్రమం దాడి, తర్వాత ప్రొక్లైమర్ కాలబెట్టిన దానిలో ఇతను పాల్గొన్నాడు. సో ఇంకా అది కాకుండా ఇవన్నీ వీళ్ళకి సరంజామా సప్లై చేయటం, ఈ బాక్స్ సైడ్ పోస్టర్లు వేయటం, పాంప్లెట్లు వేయటం, ఇవన్నింటిలోనే ఇతను పాల్గొన్నాడు.